ఇప్పుడు ఈ టెంపుల్కి ఎలా రావాలో ఇప్పుడైతే నేను చెప్తానండి. శ్రీకాళహస్తికి 14 కిలోమీటర్ల దూరంలోను, రేణిగుంటకి 24 కిలోమీటర్ల దూరంలోను ఈ టెంపుల్ అయితే ఉందండి. ముందుగా మేమైతే శ్రీకాళహస్తి నుంచి ఏర్పేడు మండలమైన ముసిలిపేడు గ్రామంకి అయితే చేరుకున్నాము. ముసిలిపేడు ఆర్చుగుండా అయితే మేము స్వామివారి పాదాల దగ్గరకైతే చేరుకున్నామండి. ఇక్కడికి కేవలం ఆటో కానీ లేదా ట్రాక్టర్ కానీ ఎక్కువ ప్రిఫర్ చేయండి. ఎందుకంటే బైకులు, కార్లు అలాంటి వాటికైతే ఎక్కువగా రిస్కీగా ఉంది ప్లేస్ అయితే. రోడ్లు కూడా సరిగ్గా లేవన్నమాట. కాబట్టి ఎక్కువగా ఆటోనే ప్రిఫర్ చేయండి.
హలో అందరికీ, మేమైతే ఈరోజు శ్రీకాళహస్తి దగ్గరలో ఉన్న బత్తినయ్య స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. మా పిన్నమ్మ, బాబు, మా వారితో అయితే కలిసి నేను జర్నీ అయితే స్టార్ట్ చేశాను. ఒకసారి రూట్ అయితే చూడండి, చాలా దట్టంగా ఉందండి అడవి అయితే. ఈ అడవిలో అయితే మనం కనిపించే ఆ కొండపైకి అయితే ఎక్కాల్సింది ఉంటుంది. అని వెళ్దాం. మనమైతే ఇప్పుడు రెండో పాదం దగ్గర నుంచి దాదాపు 1.5 కిలోమీటర్ పైన అయితే వచ్చామండి. అక్కడ కనిపిస్తుంది కదా కొండ, అక్కడ దాకా అయితే మనం వెళ్ళాల్సింది ఉంటుంది. సో ఇంకా మనము ఈ అడవిలోనే వెళ్ళాల్సింది ఉంటుంది. మొత్తం ఎవరు లేరు, దరిదాపుల్లో అయితే కనిపించడం లేదు. మధ్యాహ్నం కావస్తా ఉంది. మేమైతే వెళ్తానే ఉన్నాము.
మీరైతే చూడొచ్చండి, ఇక్కడ ట్రాక్టర్ అనేది ఎలా దిగబడిపోయిందో అనేసి గుర్తులైతే ఉన్నాయి. ఇక్కడి నుంచి వెనక్కి తిరిగి చూస్తే 3 కిలోమీటర్స్ మేము నడిచొచ్చామా అని మాకే ఆశ్చర్యంగా ఉందండి. ఎందుకంటే అంత కష్టపడ్డా కూడా మాకు ఎక్కడా కష్టం అనిపించలేదు.
ఫైనల్గా అయితే మేము 3 కిలోమీటర్స్ అయితే నడిచి వచ్చామండి. ఇక్కడ వరకు వెహికల్స్ అయితే అలో ఉన్నాయన్నమాట, కానీ రోడ్డు అయితే చాలా బాగాలేదన్నమాట. సో అక్కడే స్టాప్ చేసేసాం 3 కిలోమీటర్స్ ముందే. ఇక్కడ నుంచి అయితే స్టెప్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. ఈ స్టెప్స్ ద్వారా అయితే మనం పై దాకా వెళ్ళాల్సింది ఉంటుంది. ఈ స్టెప్స్ వచ్చి మోహన్ బాబు గారు కట్టించారని చెప్తారు. అంటే ఆయన ఇక్కడ కట్టించారంట. ఆయన చాలా దగ్గర చెప్పుకున్నాడు బత్తినేయ స్వామి ఆయన కులదైవం అనేసి. సో ఈ స్టెప్స్ అయితే 2700 అబోవ్ ఉన్నాయి. సో పై దాకా మనం అయితే ఈ స్టెప్స్ గుండా వెళ్ళాలి. సో ఇప్పటికే మధ్యాహ్నం అయిపోయింది అనమాట, అందుకని గబాన్ వెళ్ళి అయితే తిరుక్కొని వచ్చేయాలండి.
ముందుగా ఈ ఆలయం చరిత్ర అయితే మనం ఇప్పుడు తెలుసుకుందామండి. పూర్వం బత్తెనయ్య అనే ముని ధనికొండపై తపస్సు చేసుకుని శ్రీకాళహస్తికి రావాలనుకుంటాడు. శ్రీకాళహస్తి దగ్గరలో ఉన్న అగస్తేశ్వర పర్వతంపై తపస్సు చేసుకుంటూ నిమగ్నమవుతాడు. అలా ఆయన చుట్టూ పుట్ట పెరుగుతుంది. ఒక యానాది దంపతులు దుంపల సేకరణకు వెళ్ళి ఆ గృహలోనే నివాసం ఏర్పాటు చేసుకుంటారు. వర్షం ఎక్కువ పడడం వల్ల ఆ గృహలోని పుట్టపై ఉన్న దుంపల కోసం గడ్డపారతో త్రవ్వగా ఆ గడ్డపార స్వామికి తగలడం చేత ఆయన గట్టిగా ఓం నమఃశివాయ అనగానే ఆ దంపతుల యొక్క కళ్ళు పోతాయి. అప్పుడు స్వామివారిని ఆ దంపతులు వేడుకోగా ఆ స్వామి కరుణించి తను ఇక్కడే కలియుగంలో భక్త కంఠేశ్వరుడుగా వెలుస్తాననేసి చెబుతాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్వామివారు పూజలు అందుకుంటూ ఉన్నారు. ప్రతి సోమవారం ఘనంగా ఇక్కడ పూజలు నిర్వహిస్తారు. అలాగే మహాశివరాత్రి సమయంలో ఆయనకి ఘనంగా ఇక్కడ పూజలు అనేటివి జరుపుతారు.
ఇప్పుడైతే మనం అక్కడ కనిపిస్తుంది కదా సన్నటి దారి, దాని గుండా అయితే వచ్చామండి. దాదాపు ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లే కాదు 5 కిలోమీటర్లు ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం నడిచింది 3 కిలోమీటర్లే, ఆ 2 కిలోమీటర్లు అనేది మనం వెహికల్లో వచ్చాము. మీరు చూడొచ్చు లాస్ట్లో నుంచి అయితే మనం వచ్చామండి. ఇంకా అయితే చాలా స్టెప్స్ ఉన్నాయి, ఒక 1500 అబోనే ఉన్నాయి స్టెప్స్ అయితే. ఇంకా పైకి వెళ్ళాలి. ఇప్పటికే టైం 3 పైన అయిపోయిందండి. అంటే మనం ఎప్పుడో 11 అప్పుడు బయలుదేరామన్నమాట. అయితే గబాన్ వెళ్ళేసి అయితే మనం కిందకి దిగేయాలి కాబట్టి ఇంకా మనం నడకైతే ఆపకూడదండి, తొందరగా అయితే వెళ్ళిపోవాలి. అండ్ ఇక్కడ చూడొచ్చు అక్కడక్కడ వాటర్ పైప్ లైన్స్ అయితే ఉన్నాయండి. వాటర్ కూడా అవైలబుల్లో ఉంది. కానీ ఆ దారిలో వచ్చేటప్పుడు అయితే మాత్రం ఎక్కడ వాటర్ అనేవి మనకు దొరకలేదండి. ఈ స్టెప్స్ దగ్గర మాత్రం మనకు వాటర్ అయితే అవైలబుల్లోనే ఉంది. మనమైతే దాదాపు చాలా మెట్లయితే ఎక్కువ వచ్చేసామండి. ఇంకుంటే ఓహో అంటే ఒక 700 స్టెప్స్ అయితే ఉంటాయన్నమాట. సో మీరు చూడొచ్చు ఆ కొండ ఎంత ఎత్తు ఉందో అంత ఎత్తుకైతే మనం వచ్చామండి. థ్రిల్లింగ్గా ఉంది ఎక్స్పీరియన్స్ అయితే.
స్టెప్స్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయండి. ఒకసారి మీరు చూడొచ్చు, లోయ లాగా ఉంది, అసలు చాలా ఎత్తుగా ఉందన్నమాట. పై వరకు అయితే వచ్చేసినాము, ఇంకొంచెం దూరం ఉంటే అయితే వెళ్ళిపోతాము. ఇప్పటికైతే వీడిని ఎత్తుకొని అయితే నా వల్ల అవ్వట్లేదు అనమాట, కొంచెం ఎక్కువ కష్టంగా ఉంది. కోతులు కూడా ఎక్కువగా ఉన్నాయి, ఏ పక్క నుంచి వస్తాయో తెలియట్లేదు. కాబట్టి తొందరగా వెళ్ళి దర్శనం చేసుకుని వద్దాం పదండి. అవంతా మా పెన్నమ్మ తరపున వాళ్ళండి, అంతా పెన్నమ్మలు అవుతారనమాట. కాబట్టి పక్క పక్కన సిస్టర్స్ అంతా కూర్చొని ఉన్నారు. ఆయన ఇక్కడ మెయిన్ ఎందుకు ఉండాలి అనుకున్నారంటే, ఆయనకి కోడి కూత కానీ రోకలు దంచేటప్పుడు దంచే శబ్దం కానీ రాకూడదంటండి. అందుకే ఇంత దూరంలో ఉన్నారనేసి అయితే ఇక్కడ ఉండే భక్తులు చాలా మంది చెప్తా ఉన్నారు. అండ్ చూడొచ్చు మీరు ఊరికి ఎంత దూరంలో ఉందో. అండ్ కోతులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి ఇక్కడ. ఎంతో కష్టపడి అయితే మేము 3 కిలోమీటర్లు నడిచి మళ్ళీ ఈ 2700 స్టెప్స్ అయితే ఎక్కి ఇక్కడ వరకు అయితే చేరుకున్నామండి. మనమైతే ఇప్పుడు పైకి వెళ్ళిపోయేసి ముందుగా జలపాతంలో అయితే మునిగేసి దేవుడి దర్శనం చేసుకొని అయితే బయటకు వద్దామండి. మీరు చూస్తున్నారు కదా, ఆ పైన కనిపిస్తుంది కదా, అక్కడికే అండి లాస్ట్ మనం వెళ్ళాల్సింది. మెయిన్ మీరు కింద చూడొచ్చు ఎలా ఉందనేసి.
ఇదైతే వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారండి. ఇక్కడ అయితే రూట్ లేదనమాట, మొత్తం రాళ్ళలోనే నడుచుకుంటూ వెళ్ళాల్సింది ఉంది. ఇక్కడైతే చూసారు కదా, జారితే కొంచెమైనా కిందకి వెళ్ళిపోతాం అనమాట డైరెక్ట్గా. ఆ వాటర్ ఫాల్స్కి అయితే ఒక ప్రత్యేకత ఉందండి, అది అక్కడికి వెళ్ళాక చెప్తాను పదండి. మేము ముందు బిఫోర్ తలకోనకి అయితే వెళ్ళామండి. తలకోనలో కూడా నేను ఇలాంటి ట్రెక్కింగ్ అయితే చేయలేదండి. కేవలం 2700 స్టెప్స్ అని మాత్రమే చెప్పారు. కానీ ఇక్కడికి వచ్చాక 3 కిలోమీటర్స్ ఈ 2700 స్టెప్స్ కలిసి చాలా సేపు అయింది. ఇంచుమించు 5.5 అవర్స్ అయిపోయిందండి మేము కింద నుంచి స్టార్ట్ అయ్యి. అయితే చాలా కష్టపడి అయితే ఇష్టంగా వచ్చాము ఇక్కడికి. దేవుడి దయ వల్ల పై దాకా అయితే వచ్చి దర్శనం కూడా చేసుకునేసామండి. వాటర్ ఫాల్స్ అయితే మీరు చూడొచ్చు, టర్నింగ్లోనే ఉంది, అంత దగ్గరకు వచ్చేసాం అనమాట. ఇప్పుడైతే మనం ఇక్కడ వాటర్ ఫాల్స్లో మునిగేసి దేవుడి దర్శనం చేసుకొని అయితే కిందకి దిగి వెళ్ళిపోదామండి. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, అందుకనేసి ఇప్పుడైతే మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఆ వాటర్ ఫాల్స్ యొక్క చరిత్ర చెప్తాను అన్నాను కదా, అదేంటో కాదండి, ఇక్కడికి వచ్చి వాటర్ ఫాల్స్ కింద హరోహర హరహర అన్న వాటర్ అనేటివి ఎక్కువ పడతాయంట, లేవంటే పడవంట. అలాగే భక్తితో కొలిచిన వారి పైన మాత్రమే నీళ్లు పడతాయని అయితే ఇక్కడ చెబుతున్నారండి. ఇలా చాలా మంది ఎక్స్పీరియన్స్ చేశారంట, కొంతమంది పైన పడకుండా అలా జరిగిందంట. కాబట్టి ఆ వాటర్ ఫాల్స్కి అయితే చాలా పెద్ద చరిత్ర ఉందండి. ముందుగా అయితే మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి స్నానం చేసి దేవుడి దర్శనం చేసుకుందాం రండి.
ఎంత అరిస్తే అంత కొడుతున్నారు స్వామి, ఎంత అరిస్తే అంత కొడుతున్నారు. అడగండి, అడగండి పోయి. ఎంత అరిస్తే అంత కొడుతున్నారు స్వామి, ఎంత అరిస్తే అంత కొడుతున్నారు. అడగండి, అడగండి పోయి. స్వామి, ఎంత అరిస్తే అంత కొడుతున్నారు. అడగండి, అడగండి పోయి.
మేమైతే వాటర్ ఫాల్స్కి వెళ్ళి అయితే మునిగేసి దేవుడి దర్శనానికి అయితే వచ్చేసామండి. లోపలికి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇటు సైడ్ వెళ్తే గుడి వస్తుందండి, ఇటు సైడ్ వెళ్తే వాటర్ ఫాల్స్ వస్తుంది. మేమైతే వాటర్ ఫాల్స్కి వెళ్ళేసి అయితే గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం.
ఫైనల్గా అయితే మేము దర్శనం చేసుకొని అయితే కిందకి దిగి వచ్చేసామండి. సో ఇదండి మా జర్నీ. అప్పటికే చాలా చీకటి పడిపోవడంతో పక్కూరు వాళ్ళు ట్రాక్టర్ తెచ్చుంటే ఆ ట్రాక్టర్ లోనే ముసిలిపేడు వరకు అయితే మేము వెళ్ళిపోయామండి. అక్కడి నుంచి అయితే మా ఓన్ వెహికల్ లో వెళ్ళిపోయాము. సో ఇదండి మేము ఈ రోజు మా జర్నీ అయితే ఇలా సాగింది. మరొక కొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Bye. Please subscribe to my channel.